Breaking news చూస్తున్నాం. కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈ రోజు ఢిల్లీ వెళ్లనున్నారు. ఆమె ఏఐసీసీ నేతలతో సమావేశం కానున్నారు. ఇక ఏపీ అసెంబ్లీ ఎన్నికల కోసం అభ్యర్థుల లిస్టును ఫైనల్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ తరపున బరిలో నిలిచే ఆశావాహుల జాబితాను రాష్ట్ర నాయకత్వం ఖరారు చేసింది. కాగా ఈ రోజు జరిగే సమావేశంలో అభ్యర్థుల జాబితాపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈరోజు ఢిల్లీ వెళ్లనున్నారు. ఆమె ఏఐసీసీ నేతలతో సమావేశం కానున్నారు. ఇక ఏపీ అసెంబ్లీ ఎన్నికల కోసం అభ్యర్థుల లిస్టును ఫైనల్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ తరపున బరిలో నిలిచే ఆశావాహుల జాబితాను రాష్ట్ర నాయకత్వం ఖరారు చేసింది. కాగా ఈ రోజు జరిగే సమావేశంలో అభ్యర్థుల జాబితాపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈరోజు ఢిల్లీ వెళ్లనున్నారు. ఆమె ఏఐసీసీ నేతలతో సమావేశం కానున్నారు. ఇక ఏపీ అసెంబ్లీ ఎన్నికల కోసం అభ్యర్థుల లిస్టును ఫైనల్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ తరపున బరిలో నిలిచే ఆశావాహుల జాబితాను రాష్ట్ర నాయకత్వం ఖరారు చేసింది. కాగా ఈరోజు జరిగే సమావేశంలో అభ్యర్థుల జాబితాపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. షర్మిల ఢిల్లీ టూర్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
ఈరోజు PCC chief Sharmila Reddy Delhi వెళుతున్నారు. ప్రధానంగా వచ్చేటువంటి ఎన్నికల్లో అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా వచ్చేటువంటి ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, వచ్చే అజెండాకి సంబంధించినటువంటి అంశాలతో పాటుగా మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలపైన కూడా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి ఇంట్రెస్ట్ గా ఉన్నటువంటి ఆశావహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి కూడా కాంగ్రెస్ నిబంధనల ప్రకారం అప్లికేషన్ దరఖాస్తులు కూడా తీసుకున్నారు. ఆ దరఖాస్తును స్క్రూటినీ కూడా జరిగింది. స్క్రూటినీ తర్వాత 3 ఆప్షన్స్ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ముగ్గురిని ఎంపిక చేశారు. ఆ ముగ్గురికి సంబంధించి ఫైనల్ నిర్ణయం అధిష్టానంతో చర్చించేందుకు పిసిసి చీఫ్ షర్మిలా రెడ్డి ఢిల్లీ బయలుదేరారు. ఇందులో భాగంగానే ఈ రోజు సమావేశం అవుతుంది. సమావేశం తర్వాత రేపు ఏప్రిల్ 1వ తేదీన ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అభ్యర్థులకు సంబంధించినటువంటి ప్రకటన కూడా జరిగేటువంటి అవకాశం ఉందన్నటువంటి అభిప్రాయం పార్టీ వర్గాల నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలతో పాటుగా రాష్ట్రంలో విభజన తర్వాత కాంగ్రెస్ పూర్తిగా రాజకీయంగా కూడా ఏపీలో పూర్తిగా కనుమరుగైందన్నటువంటి ఒక అభిప్రాయం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ప్రత్యేక హోదా వంటి అంశాలపైన కూడా షర్మిల ఇప్పటికే పలు కీలకమైనటువంటి ప్రకటనలు కూడా చేశారు. ఇదే అంశానికి సంబంధించినటువంటి పలు రాజకీయ పరమైనటువంటి అంశాలపైన కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ అంశాలకు సంబంధించినటువంటి పూర్తి రాజకీయ వ్యూహాలు, వచ్చేటువంటి ఎన్నికలు అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, ముందస్తుగా అభ్యర్థులకు సంబంధించినటువంటి ఖరారు వంటి అంశాలపైన కూడా పూర్తిగా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. Varalakshmi.
Right Harish, thank you.